అంటే లేడీస్కి మా Neti prapancham తరపున ఒక విజ్ఞప్తి, మీరు సోషల్ మీడియాలో పోస్ట్ని అంటే మీ ఫోటోని పోస్ట్ చేస్తున్నారా, లేకపోతే మీ డీపీలో కూడా మీ ఫోటో అనేది మీరు పెడుతున్నారా? ఈ రెండు పెట్టడం కూడా చాలా తప్పండి. ఎందుకంటే ప్రస్తుతం చాలామంది చెత్తనా కొడుకులు ఏం చేస్తున్నారంటే మీరు పెట్టే ఫోటోని ఫోటో తీసి పక్కన పెట్టి ఆ ఫోటోని ఫేస్ మార్పింగ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు చాలామంది చెత్తనా కొడుకులు. అందుకోసం దయచేసి ఏంటంటే మన ఫోటోని, మన పర్సనల్ ఫోటోని మీ లేడీస్ అంటే మీ లేడీస్ తాలూకా పర్సనల్ ఫోటోని ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో పెట్టకూడదు. నెక్స్ట్ డీపీలో కూడా ఇప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ డీపీలో కూడా మీ ఫోటోని పెట్టకపోతే చాలా మంచిది. ఎందుకంటే ఆ ఫోటో తీసి మీకు ఫేస్ మార్పింగ్ చేసి మిమ్మల్నే పంపించి మీకే బ్లాక్మెయిల్ చేసి చాలా చెడు విధానాలకి వాడుకుంటున్నారు. అందుకోసం దయచేసి మన ఫోటో అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాలో పెట్టకపోతే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.